హాయ్ అందరికీ, welcome to my channel Bramha Farming vlogs. ఈరోజు వీడియో వచ్చేసి యాపిల్ చెట్టు ప్లాంటేషన్ అనమాట. ఈ చెట్లను అనేసి మా బావ వాళ్ళు అయితే తెచ్చారు, వేరే ఊరు అనమాట. అక్కడ నుంచి వాళ్ళు షాప్ దగ్గర పెట్టుకోవాలని తీసుకున్నారు. కానీ ఇవి ఎన్నాళ్ళు ఉన్నా ఇలానే ఉంటాయనేసి మట్టిలో వేసిన బెటర్ అనేసి ఇంక వాళ్ళు నాటడానికి లేక మాకైతే తెచ్చిచ్చారు. సో ఇవి రెండు ఉన్నాయి అయితే ఉన్నాయి. కాకపోతే ఇవి బకెట్స్ అలానే తెచ్చేసారు. సో ఇప్పుడు మనకు అది తీయడమే కొంచెం టాస్క్ అనమాట. సో ఇక్కడ మనం ఇందుకు ముందుగా వాటి కోసం అయితే గుంత అయితే తవ్వామన్నమాట. ఇక్కడ మంచిగా ఇసుక నేల అయితే ఉంది. సో దీంట్లో అయితే నాటైపోతున్నాం. కాకపోతే ఈ బకెట్స్ అనేటివి మనకు వాటర్ పోసి సైడ్కి ఇలా తట్టినట్లు చేసినా కూడా మనకైతే రావట్లేదు అది. అందుకోసం బకెట్స్ అయితే కోయాల్సి వస్తుంది. ఇవి అడుగు భాగం అయితే కోయాలని చూస్తున్నాడు నాన్న, కాకపోతే అది అడుగు భాగం కోయడానికి అయితే కావట్లేదు. ఎంతున్నా సైడ్కి మాత్రమే టూ సైడ్స్ కోసేసి చీల్చాలి. ఇక్కడైతే మేము టూ సైడ్స్ అయితే కోసామన్నమాట. సో ఇప్పుడైతే ఇవి రెండింటిని ఒక సైడ్కి చేరొక సైడ్కి అన్నట్టయితే ఇది ఉల్కాగా అయితే మనకు బకెట్ అనేది వచ్చేస్తుంది, ఆ మట్టి అనేది. సో కాకపోతే ఇట్లా కొంచెం చీలుతుంది, కొంచెం చేయి పట్టుకొని అయితే తీయాలి. రికార్డ్ చేయడానికి లేక నేను మొబైల్ అయితే కింద పెట్టేసి రికార్డ్ చేయలేదు. చూసారు కదా, రెండు యాపిల్ మొక్కలు అయితే నాటామన్నమాట. ఇవి విరిగిపోయిన ఆ రెండు భాగాల్ని అలానే పెట్టేసి వాటిలో అయితే నీరైతే పోసాము. అలా పోసినట్లయితే వాటికి కింద హోల్స్ ఉండడం వల్ల ఆ హోల్స్ నుంచి కొంచెం కొంచెం వాటర్ అయితే కిందకి డ్రాప్ అవుతూ వస్తాయి. అందుకోసం వాటిని అయితే అలానే పెట్టాను. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ యాపిల్ మొక్కలు కూడా ఏదో చిన్నగా నల్ల జీడి ఏదో అవుతూ ఉంది. వీటికి స్ప్రేయింగ్ అయితే చేయాలి మరి, లేకుంటే ఇలానే ఆ జీడి అంతా ఈగురుని అంతా తినేస్తుంది. ఈగురు అనేది మనకు పెరక్కోకుండా అయితే అయిపోతుంది. సో వీటికి స్ప్రేయింగ్ అయితే చేయాలి. చూడాలి, ఫస్ట్ టైం మనం యాపిల్ చెట్లు అనేది నాటడం అయితే.